Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 1వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నారు. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, మన కొరకు ప్రాణాన్ని పెట్టిన గొప్ప యేసయ్య నీ కొరకు నా కొరకు ఆయన ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన పక్షముగా ఆయన ఏదైనా చేయాలి అని అంటే మనమేం చేయాలంటే ఆయన మాట వినాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి, ఆయనను ప్రేమించేవారుగా ఉండాలి. చాలామంది వారి నోటితో దేవుణ్ణి మేము ప్రేమిస్తున్నాము అని ఒప్పుకుంటారు, కానీ వారి క్రియలలో దేవుని ప్రేమ కనబడదు. కానీ దేవుడు మన నుంచి ఆశించేది అది కాదు. మన క్రియలలో, మన ప్రవర్తనలో, మనలో ఆయన్ని చూసుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మనము అనేక మందికి మరి ఆయన పోలికలో ఉన్నాము కాబట్టి మనల్ని చూడగానే దేవుడు వారికి గుర్తు రావాలి. దేవుని యొక్క ప్రేమ ఈ రీతిగా ఉంటుంది, దేవుని యొక్క మాదిరి ఈ రీతిగా ఉంటుంది అని మరి అనేక మంది తెలుసుకోవాలని మనల్ని దేవుడు ఆ రీతిగా ఉండడానికి మరి ఆయన ఎంతగానో ఇష్టపడతాడు. కానీ మనం ఏం చేస్తాము అని అంటే మరి భక్తి చేస్తాము, కానీ దానిలోని శక్తిని ఆశ్రయించలేని వారుగా ఉంటాము. భక్తి అందరూ చేస్తారు, కానీ భక్తిలోని శక్తిని ఆశ్రయిస్తేనే వారే నిజమైన క్రైస్తవులు. దేవుని యొక్క శక్తి మనకి ఇంకా తెలియట్లేదు, దేవుని యొక్క ప్రభావం మనకి ఇంకా తెలియట్లేదు. అందుకనే సగం లోకంలోనూ సగము మరి దేవునిలోనూ ఉంటూ మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. ఎవరినో మోసం చేస్తున్నామని మనం అనుకుంటాం, కానీ మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయం ఎంతో సూటిగా తేటగా మాట్లాడుచున్నాడు. గడిచిన మరి మే నెలంతా ఎన్నో ఒడిదుడుకులతో, ఎంతో వేదనతో, ఎంతో తెలియని భారంతో నీ యొక్క జీవితం నిండి ఉండిపోయిందేమో. మరి ఈ దినము దేవుడు చెబుతున్న మాట, నీవు గ్రహించలేని గొప్ప కార్యములు నేను నీకు చేస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడండి. మనం నిరీక్షణ కలిగి, ఓపిక కలిగి, సహనము కలిగి ఎదురు చూసినట్లయితే ఆయన ఉన్నతమైన ఆశీర్వాదాలను మనం పొందుకుంటాము. ఎంత గొప్ప దేవుడండి మన యేసయ్య, ఎంత జాలి కలిగిన దేవుడండి మన యేసయ్య. ఎన్ని ఆశ్చర్యకార్యమైన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. కానీ మనము పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నామా?
మనము ఆయన ప్రేమను గ్రహించటానికి సిద్ధముగా ఉన్నామా? గ్రహించగలుగుతున్నామా? మనము గ్రహింపలేని గొప్ప కార్యాలను ఆయన చేస్తానన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క నెల మొదటి దినమందు, ఈ యొక్క నెల మొదటి దినమందు దేవుడు మనతో ఎంతో సూటిగా తేటగా మాట్లాడుచున్నాడు. ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయిందని కృంగిపోతున్న, వేసారిపోతున్న నీ జీవితాన్ని గమనించిన తండ్రి నీతో చెబుతున్న మాట, నీవు గ్రహించలేని గొప్ప కార్యాలను నేను నీకు చేస్తాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. ఎంతో కాలం నుంచి నీవు ఆశించినది నీ జీవితంలో జరగట్లేదని నీవు అధైర్యపడుతున్నావేమో. ఎందుకు నా జీవితమే ఇలా ఉండిపోయింది, నేనేంటి, నా పరిస్థితి ఏంటని ఆలోచన కలిగి జీవిస్తున్నావేమో. ఈ యొక్క ఉదయకాల సమయమందు, ఈ యొక్క నెల మొదటి దినమందు నా యేసయ్య నీతో మాట్లాడుచున్న మాట ఇది. ప్రియ సహోదరి, నీవు నీ జీవితం ఇక్కడితో అయిపోయింది, నేను ఇంకా ఎంత ప్రార్థన చేసినా అంతే అని అనుకుంటున్నావేమో. ఇక నుంచి ఉన్నతమైన కృపచేత నేను నిన్ను నడిపిస్తాను. నీవు గ్రహించలేని గొప్ప కార్యాలను, నీవు అసలు ఊహించనే లేని గొప్ప కార్యాలను నీ పక్షంగా నేను చేస్తాను అంటున్నాడు. మరి మన పక్షముగా కార్యం చేసే ఆయన వైపు చూద్దామా? మరి గడిచిన నెలంతా మనల్ని కంటికి రెప్పవలే కాచి కాపాడిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము ఈ నెలలో కూడా ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడుతూ జీవిద్దామా? అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీరు గొప్ప దేవుడయ్యా తండ్రి. మా కొరకు ప్రభువా సమస్తాన్ని విడిచి రిక్తునిగా ఈ లోకానికి వచ్చి నాయన వెలకట్టలేని నీ ప్రేమ చేత మమ్మల్ని ఆదరించి నడిపిస్తున్నావయ్యా. ఇదిగో ప్రభువా, మా హృదయ స్థితిని ఎరిగిన నీవు అయా మేము గ్రహించలేని గొప్ప కార్యములు ప్రభు మాకు చేస్తానన్నావు. ఇదిగో తండ్రి, నీ మాట యందు నమ్మిక ఉంచి ప్రభు, నీ వాక్కు యందు ప్రభు విశ్వాసం ఉంచి నాయన మేము ముందుకు పరుగులెడుతూ ఉండగా నాయన దేవా, మార్గమును సరళం చేసేవాడువు, ప్రతి పరిస్థితిని ప్రభువా తండ్రి అనుకూలపరిచే దేవుడువు నాయన. నీ కృపచేత మమ్మల్ని బలపరిచి నీ సన్నిధిని ప్రసన్నత అనుగ్రహించమని దేవా, నీలో ఫలించేటి ద్రాక్షవల్లి వలె ఉండుటకు సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, నీ కృపలో బలపరచుమని, ఈ నెల అంతా ప్రభు మీ సన్నిధి మీ ప్రసన్నత అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.